వెల్కమ్ టు పివియా న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం దేటి నుంచి వాట్సాప్ గవర్నర్ సేవలను శ్రీకారం చుట్టనుంది ఇవాళ మంత్రి నారా లోకేష్ దీనికి అధికారికంగా ప్రారంభిస్తారు తొలి విడతలో భాగంగా విద్యుత్ దేవదాయ ఆర్టీసీ రెవెన్యూ మున్సిపల్ వంటి నూట అరవై ఒక్క శాఖల్లో సేవలు మొదలవుతాయి వాట్సాప్ గవర్నర్స్ లో భాగంగా ప్రభుత్వం అధికారిక వాట్సాప్ నెంబర్ ప్రకటిస్తారు దీని ద్వారా పౌరులు కార్యాలయం చుట్టూ తిరగకుండా ప్రభుత్వ సేవలు పొందనున్నారు రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రభుత్వం రేపటి నుంచి అందుబాటులోకి తీసుకురానుంది ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు వాట్సాప్ ద్వారా సేవలను పొందాలనుకునే వారు ఏ విధంగా ఆప్షన్లను ఎంచుకుంటారనే దానిపై సీఎంకు అధికారులు వివరించారు మొదటి విడతలో భాగంగా దేవాదాయ ఎనర్జీ ఏపీఎస్ఆర్టీసీ రెవెన్యూ అన్నా క్యాంటీన్ సిఎంఆర్ఎఫ్ మున్సిపల్ వంటి వివిధ శాఖల్లో సుమారు నూట అరవై ఒకటి సేవలను ప్రవేశపెట్టనుంది రెండవ విడతలో మరిన్ని సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది దేశంలోనే మొదటిసారి వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నామని ధ్రువపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి ఇక స్వస్తి పలుకునున్నామని ముఖ్యమంత్రి అన్నారు అదేవిధంగా పౌరుల సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉందని ఆ దిశగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచించారు ఫారెన్సిక్ సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలని సూచించారు వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గతేడాది అక్టోబర్ ఇరవై రెండున మోటార్తో ఒప్పందం చేసుకుంది ఆంధ్రప్రదేశ్ను డిజిటల్ టెక్నాలజీ వినియోగంలో అగ్రగామిగా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్న తరుణంలో పాలనా ప్రభుత్వ సేవలను పౌరులకు వేగవంతంగా అందజేయడానికి ఈ విధానం సులభతరం కానుంది రేపు వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారికంగా ప్రారంభించనున్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మాచెల్ల మాచెల్లా మాచెల్ల మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లై మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి గైనకాలజిస్ట్ దుర్గా ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రమ్మ త